హోషయా గ్రంథము మూడవ అధ్యాయము మరియు ఏహోవ నాకు సెలవిచ్చినది ఏమనగా ఇస్రాయేలీలు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను ఏహోవ వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్రాలై వ్యభిచార్నీయ దాని వద్దకు నీవు పోయి దానిని ప్రేమించుము కాగా నేను తులముల తొలముల ఏదుము ఎవలును తీసుకొని దానిని కొని ఆమెతో ఇట్లాంటిని చాలా దినములు నా పక్షమున నిలిచి ఉండి ఏ పురుషుని కూడకయు వ్యభిచారము చేయకయు నీ ఉండవలను నీ ఎడల నేనును అలాగున నుందును నిశ్చయముగా ఇస్రాయేలీలు చాలా దినములు రాజు లేకయు అధిపతి లేకయు బలి నర్పింపకయు నుందురు దేవతా స్తంభమును కానీ ఏపోదును గాని గృహ గృహదేవతలను గాని ఎంచుకొనకుందురు తరువాత ఇస్రాయేలీలు తిరిగి వచ్చి తమ దేవుడైన ఏహోవ యొద్దను తమ రాజైన దావీదునొద్దను నొద్దను విచారణ చేయుదురు ఈ దినముల అంతమందు వారు భయభక్తులు కలిగి ఏహోవ అనుగ్రహము నొందుటకై ఆయన యొద్దకు వత్తురు